సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ ఆదేశానుసారం జాతీయ ఉపాధ్యక్షులు ఏటి ఆంజనేయ సూచనతో రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఆర్టీఐపీసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎలిగండ్ల వెంకటేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిగా చుంచు రమేష్ ఎన్నుకోవడం జరిగింది. ఆర్టీఐ పీసీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు చుంచు రమేష్ మాట్లాడుతూ ఆర్టీఐ పీసీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులుగా నా మీద నమ్మకంతో సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజుకు, జాతీయ ఉపాధ్యక్షులు ఏటి ఆంజనేయులకు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎలిగండ్ల వెంకటేష్ ముదిరాజుకి కృతజ్ఞతలు. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ కింద సమాచార కమిషన్ ఎన్నికలు కమిషనర్తో నమోదు హోదాను పొందుతారు. ఇక సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అక్టోబర్ పదమూడు నుండి రెండు వేల ఐదు నుండి అమల్లోకి వచ్చింది. సమాచార హక్కు చట్టం ప్రకారం ప్రభుత్వం నుండి సమాచారం పొందే హక్కు ప్రజలకు ఉంది. ప్రభుత్వం నుండి సమాచారం పొందడానికి దరఖాస్తులు కనీసం ముప్పై పని దినాల లోపు ప్రభుత్వం నుండి సమాధానం పొందవచ్చన్నారు.